అందరికీ జై భీమ్. ఇక ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం మంచిగా ఉందంటే ఇక ఏ పనైనా సరే సజావుగా నడుస్తుంది. మనం ఏం చేయాలన్నా ఆరోగ్యం చక్కగా ఉండాలనేది ప్రధాన సూత్రం. మరి ఇప్పుడు వర్షాకాల సీజనల్ వ్యాధులు, విష జ్వరాలు విపరీతంగా telangana రాష్ట్రంలో భారీగా డెంగ్యూ కేసులు, మలేరియాలు, టైఫాయిడ్లు, Viral Fever కేసులు అన్నీ కూడా మరి నమోదవుతూ ఉన్నాయి. వీటన్నిటి పట్ల రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఎట్లా చర్యలు తీసుకుంటా ఉన్నాయి? ఎక్కువ శాతం రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ కేటాయించినప్పుడు అధికంగా మేము మరి విద్యకు, వైద్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం, ఎక్కువగా బడ్జెట్ కేటాయిస్తూ ఉన్నాం. ప్రజల ఆరోగ్యమే మాకు మహాభాగ్యం. రాష్ట్ర ప్రజలంతా ఆరోగ్యంగా ఉంటే ప్రభుత్వానికి మంచి పేరు అని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు చెప్పుకుంటా ఉంటారు. దానికి ఒక శాఖ ఉంటుంది, ఆరోగ్య శాఖ మంత్రి ఉంటాడు, ఇక జిల్లాకి సంబంధించినటువంటి అధికారులంతా కూడా ఉంటారు. కానీ ఇప్పుడు కొంత భిన్నంగా కనపడతా ఉంది రాష్ట్రంలో. విషజ్వరాలు విపరీతంగా వచ్చేస్తా ఉన్నాయి. ఒక్క బెడ్ కూడా ఖాళీ లేదు, ఫ్లోర్ల మీద పడుకున్నారు మొత్తం. రాష్ట్రం రాష్ట్రమే డెంగ్యూ కేసులు నమోదవుతా ఉన్నాయి, ప్రాణాలు గాల్లో కలిసిపోతా ఉన్నాయి. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే ఏజెన్సీ గ్రామాలు, మరి అమాయకమైనటువంటి ప్రజలు, గిరిజనులు, ఏజెన్సీ వాసులు, మరి వాళ్ళకి జ్వరం వస్తే పరిస్థితి ఏంటి? మనం ఏం ఎక్కువ చర్యలు తీసుకుంటా ఉన్నాం? వాళ్ళకి ఎట్లా అవగాహన కల్పించాలా? డెంగ్యూ అంటే ఏంటి, మలేరియా అంటే ఏంటి, టైఫాయిడ్ అంటే ఏంటి, అవి రాకుండా ఏం చర్యలు తీసుకోవాలనేది వాళ్ళకి ఏం అవగాహన కల్పిస్తా ఉన్నారు అధికారులు? అసలు అవి రాకుండా ఒకవేళ వస్తే వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి వాళ్ళ ప్రాణాలని కాపాడుకోవడానికి అధికారులు అసలు ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు అనేది ఇప్పుడు ప్రధానంగా కనబడతా ఉన్నది. ఎందుకంటే అవగాహన, వాళ్ళు కొంచెం అభివృద్ధికి దూరంలో ఉంటారు ఏజెన్సీ ప్రాంత వాసులు. వాళ్ళకి అవగాహన కల్పించాలి. మనంతట మనమే అక్కడ మెడికల్ క్యాంపులు నిర్వహించాలి. ఒక్కరికి జ్వరం వచ్చినా సరే బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలి. ఇగో మనం ముందస్తు చర్యలు తీసుకోవాలనేది మరి ఏజెన్సీల అధికారులు ఆలోచన చేస్తా ఉన్నారా లేదా? చనిపోతా ఉన్నారు అక్కడ. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతాలు మనకు కనబడతా ఉంటాయి. ఇక అక్కడ నుంచి వెళ్తే ములుగు, వెంకటాపురం, వాజేడు, చర్ల, దుమ్మగూడెం ఆ ప్రాంతం అంతా కూడా ఎక్కువగా ఏజెన్సీ గ్రామాలతో నిండిపోయి ఉంటుంది. వాళ్ళు టౌన్ రాలేరండి. దాదాపుగా నియోజకవర్గ పట్టణానికి రావాలనంటే 100 కిలోమీటర్లు కూడా ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రోడ్లు కూడా చక్కగా బాగలేవు, ఆ రోడ్లు పరిస్థితి కూడా బాగలేవు. ఆల్రెడీ మనం చెప్తూనే ఉన్నాం. ఇప్పుడే రీసెంట్ కూడా ఒక వార్త వచ్చింది, జస్ట్ now ఈ వార్త చేసేదానికంటే ముందే ఇగో అక్కడ ఒక 2 వీలర్ బైక్ యాక్సిడెంట్ అయిందని చెప్తా ఉన్నారు, చర్లకు సంబంధించినటువంటి వ్యక్తికి. సరే, ఇవన్నీ పక్కగా పెడితే మనం ఏం చర్యలు తీసుకుంటున్నాం? మెడికల్ క్యాంపులు నిర్వహిస్తా ఉన్నామా? భద్రాచలం నియోజకవర్గం పక్కనే ఉన్నటువంటి ములుగు నియోజకవర్గ ప్రజలంతా కూడా ఏజెన్సీ గ్రామ ప్రాంతాలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వెంకటాపురం మండలంలోని బండ్లగూడకు చెందినటువంటి ఓ ఇద్దరు కూడా చనిపోయారండి రీసెంట్గానే విష జ్వరాల వల్లనే. ఆ ఏజెన్సీ గ్రామాలు మొత్తం కూడా ఇంటికి దాదాపుగా ఇద్దరు ముగ్గురు బెడ్ ఎక్కిర్రు, మంచం ఎక్కిండ్రు, ఇద్దరు ముగ్గురు మంచాలు ఎక్కిర్రు, పట్టించుకోవట్లేదని చెప్పి వాపోతా ఉన్నారు మెడికల్ ఆఫీసర్లు. మరి ఈ సిచ్యువేషన్లోనే స్ట్రిక్ట్గా పనిచేయాల్సినటువంటి ఆఫీసర్లు, మరి టైంకి రావాల్సినటువంటి ఆఫీసర్లు, అక్కడ ప్రజలకి అవగాహన కల్పించాల్సినటువంటి ఆఫీసర్లు చక్కగా డ్యూటీలు చేస్తలేరు, మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పి అక్కడ ప్రజలే చెప్తా ఉన్నారు. అక్కడ ప్రజలే చెప్తా ఉన్నారు. మరి ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? అక్కడ ఉన్నటువంటి డిఎంహెచ్ఓ గారు ఏం చేస్తా ఉన్నారు? ఆడ ఉన్నటువంటి డిపిఓ గారు ఏం చేస్తా ఉన్నారు? కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లుతా ఉన్నారా లేదా? డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్ గారు ఇప్పటివరకు మరి అక్కడ ఎన్ని గ్రామాలకి బ్లీచింగ్ జల్లిచ్చిర్రు? పారిశుద్ధ్యం కోసం ఏం అడుగులు వేస్తా ఉన్నారు అనేది ఏజెన్సీ గ్రామాలని ప్రధానంగా పట్టించుకోవాలి అని మనం చెప్తా ఉన్నాం. ఏజెన్సీ గ్రామాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కూడా చెప్తా ఉన్నాం. అందరూ పనిచేసేది ఒక ఎత్తు అయితే ఏజెన్సీ గ్రామాల్లో ఉన్నటువంటి అధికారులు పనిచేయాల్సినటువంటిది ఇంకొక ఎత్తు. ప్రధానంగా వాళ్ళకి అవగాహనలు కల్పించాలా, వాళ్ళ ఆరోగ్యాల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. మరి డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్ గారు ఏం చేస్తా ఉన్నారు? జిల్లా ప్రధాన మరి ఆసుపత్రికి సంబంధించినటువంటి ఆసుపత్రి ఆ డిఎంహెచ్ఓ గారు ఏం చేస్తా ఉన్నారు? ఇప్పటి వరకు ఎన్ని మండలాలల్లా ఎన్ని గ్రామాలల్లా హెల్త్ క్యాంపులు నిర్వహించారు? ఎంతమంది బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు? ఎంతమందికి అక్కడ వాళ్ళ ఆరోగ్యం పట్ల చర్యలు తీసుకుంటా ఉన్నారు అనేది కూడా ప్రధానంగా ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా చర్చ జరుగుతూ ఉన్నది. ఇవాళ ఏజెన్సీ గ్రామాల వైపు, ఆ ప్రజల ఆరోగ్యాల వైపు ఇవాళ చూస్తూ ఉన్నారు. మొత్తం పడకేసింది వాళ్ళే చెప్తా ఉన్నారండి, క్లియర్గా చెప్తా ఉన్నారు. విష జ్వరాలతోటి విలవిల్లాడిపోతా ఉన్నాం, కాళ్ళు నొప్పులు, తీపులు, ఆసుపత్రికి పోతే పట్టించుకోవట్లేదు, వారం 10 రోజులకు ఒకసారి వస్తా ఉన్నారు అక్కడ పిహెచ్సిలో ఉన్నటువంటి డాక్టర్లు అని చెప్పి చెప్తా ఉన్నారు. కనీసం కావాల్సినటువంటి టాబ్లెట్ల కొరత కూడా ఆడ ఉన్నది. కింద పొరలాడుతూ ఉంది చూడండి, అక్కడ సంబంధించిన మనకి డిస్ప్లే మీద కనపడుతున్నాయి. ఇగో ఆడ ఫ్లోర్ మీదనే పడుకొని అంత ఆగమాగం అస్తవ్యస్తం ఉన్నది.
కేవలం మరి వాళ్ళని వాళ్ళ ఓట్ల కోసమేనా, మనం వాళ్ళ ఓటు బ్యాంకు కోసమేనా, లేకపోతే వాళ్ళ ఆరోగ్యం కూడా మనం కాపాడుకోవాలా లేదా అనేది మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులే ఆలోచన చేయాలండి. మేము అడుగుతా ఉన్నాం, సీతక్క గారు నెంబర్ 1గా పనిచేసేటటువంటి వ్యక్తి, అక్క మీరు అక్కడ దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. డిఎంఎడ్హెచ్ఓని, డిపిఓని, అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందిని అందరినీ కూడా మీరు ఒకసారి అలర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఒక్కసారి మీరు మాట్లాడండి, ఒక్కసారి మీరు సమీక్షా సమావేశం నిర్వహిస్తే ఇగో ఒళ్ళు దగ్గర పెట్టుకొని అధికారులు పనిచేసేటటువంటి ఆస్కారం ఉన్నది. ఇక్కడ భద్రాచలానికి సంబంధించినటువంటి mla tellam venkat rao గారికైనా మేము చెప్తా ఉన్నాం, దయచేసి ఒకసారి ఏజెన్సీ ప్రాంత ప్రజల కోసం వాళ్ళు విలవిలలాడిపోతా ఉన్నారు, ఆసుపత్రుల్లో పట్టించుకున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఒకసారి మీరు సమీక్ష చేయండి, అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందితో మాట్లాడండి. మనం 24 గంటలు కూడా సేవ చేయాల్సినటువంటి డిపార్ట్మెంట్లో మనం ఉన్నాం. ప్రజల ఆరోగ్యమే మనకు మహాభాగ్యం. మనం ప్రజల కోసం సేవ చేయడానికి ముందుకొచ్చినాం. ఇగో మనం ఎక్కడ రాజీ పడ్డానికి వీల్లేదని చెప్పి అక్కడ కూర్చోబెట్టి స్ట్రిక్ట్గా మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి మనం అడుగుదాం ఒకసారి ములుగు డిఎంఎండ్హెచ్ఓ గారిని ఒకసారి ఫోన్ చేసి, సార్ మరి అక్కడ ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు, ఆ జిల్లాకు సంబంధించి ఎన్ని మెడికల్ క్యాంపులు నిర్వహించారు, వైద్య సిబ్బందితోటి ఎంతమంది మాట్లాడుతూ ఉన్నారు, దయచేసి వాళ్ళకి ఈ క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో లీవులు ఇవ్వకండి అని ఒకసారి మాట్లాడేటటువంటి ప్రయత్నం మనం డిఎంఎండ్హెచ్ఓ గారితో చేద్దాం. ములుగు జిల్లా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఏజెన్సీ గ్రామంలో. ప్రతి ఇంటి కూడా ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు మంచం ఎక్కిర్రు. రింగ్ అవుతా ఉన్నది. పైసలు ఉండవండి పాపం వాళ్ళ కాడ. కార్పొరేట్ స్థాయి హాస్పిటల్కి పోయి ఇక అక్కడ ఉన్నటువంటి ఆర్ఎంపీలు అంతా కూడా దండుకునేటటువంటి ప్రయత్నం జరుగుతుంది కంపల్సరీ కదా. మనం ప్రభుత్వ ఆసుపత్రిలో మనం కరెక్ట్గా మనం స్పందించకపోతే, మనం చూడకపోతే ప్రాణం ముఖ్యం కదా. ఇక అప్పో సప్పో చేసుకొని ఆ ఇల్లునో లేకపోతే పొలాన్నో తనఖా పెట్టుకొని ఏదో చేసి ప్రైవేట్ ఆసుపత్రులకు పోయి ఇక ఆర్ఎంపీ స్థాయిలో అడిగిపోతే మొత్తం దండుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. మరి ప్రభుత్వం నుంచి మనమేం భరోసా కల్పిస్తున్నట్టు? డిఎంఎడ్హెచ్ఓ గారు మరి ఫోన్ లేపుతలేరు, మరి బిజీగా ఉన్నారా ఏమో తెలియదు కానీ ఫోన్ లేపుతలేరు. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. మరి ఇక జిల్లాకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా కరెక్ట్ పట్టించుకోవాలి. మేము 15 కిలోమీటర్లు లోపలికి జంగల్లోకి పోయి, 20 కిలోమీటర్లు మేము వాగులు వంకలు దాటుకొని పోయి, రైట్ మేము మంచి చేసినామని చెప్పుకుంటున్నాం మనం, మంచిదే. కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడ పనిచేస్తా ఉన్నాం, ఎట్లా పనిచేస్తా ఉన్నాం అనేది కూడా ఇంపార్టెంటే కదండి. ఇక డిఎంహెచ్ఓ గారు బిజీగా ఉన్నట్టున్నారు, మరి ఫోన్ లేపేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. మరొకసారి డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ గారు ఏం చర్యలు తీసుకున్నారో కూడా ఒకసారి అడిగేటటువంటి ప్రయత్నం చేద్దాం డిపిఓ గారితో. ములుగు అక్కడ గిరిజన వాసులే చెప్తా ఉన్నారండి, పట్టించుకోవట్లేదండి హాస్పిటల్కి పోతే అని.
హలో,
సార్ నమస్తే అండి, నేను జర్నలిస్ట్ మాట్లాడుతున్నా సార్, జూపల్లి కిరణ్ మాట్లాడుతున్నా.
నమస్తే.
ఈ ములుగు జిల్లా డిపిఓ గారు సార్ మాట్లాడేది?
చెప్పండి కిరణ్ గారు. అవును, నేను ఇన్ఛార్జ్, యాక్చువల్ సిఇఓ జడిపి నేను.
సార్ సార్ ఓకే, లైవ్లో ఉన్నాం మనం ఇప్పుడు. సార్ ఇప్పుడు ఆ జిల్లాకి సంబంధించి మనం పారిశుద్ధ్యం గురించి మనం ఎటువంటి చర్యలు ఇప్పటివరకు తీసుకున్నాం? బ్లీచింగ్కి సంబంధించిన.
నేను నిన్న ఇవాళ లీవ్ లో ఉన్నా, మా అంకుల్ చనిపోయిండే.
అవునా?
నేను రేపు మాట్లాడతానండి, కొంచెం నేను లీవ్ లో ఉన్నాను.
రైట్ రైట్ సార్, ఓకే. ఒక లైవ్లో ఉన్నాం కాబట్టి మీకు ఒక్కటే విషయం చెప్పదలుచుకున్నాం. ఏంటనంటే సార్, అక్కడ యాక్చువల్గా ఏంటంటే పారిశుద్ధ్యం కరెక్ట్గా లేదు, ఏజెన్సీ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా కరెక్ట్గా అందించట్లేదని చెప్పేసి మాకు కంప్లైంట్స్ ఉన్నాయి. సో దాని పట్ల మీరు కొద్దిగా చర్యలు తీసుకోండి. బ్లీచింగ్ చేపించడం కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సెక్రటరీలను కానీ, లేకపోతే సంబంధించిన అధికారులను కూడా కొద్దిగా మీరు స్పీడప్ చేసి.
షూర్ షూర్, తప్పకుండా. ఎంపీఓస్ పంచాయత్ సెక్రటరీస్ అందరికీ మొన్న ఎట్లయితే స్వచ్ఛదనం పచ్చదనం చేసామో సేమ్ 5 డేసే కాకుండా తర్వాత కూడా సేమ్ సిమిలర్ యాక్షన్ తీసుకునేలాగా కలెక్టర్ గారు చెప్పారు.
సార్
రెగ్యులర్ మీటింగ్ లో చెప్తూనే ఉన్నాము, కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ గారు. సేమ్ ఆ 5 డేస్ అయితే ఏమైతే చేసినామో ఆ డ్రైన్స్ కానీ, రోడ్స్ స్వీపింగ్ కానీ, ఫాగింగ్ కానీ, తర్వాత యాంటీ లార్వల్ స్ప్రేస్ కానీ అవన్నీ కూడా సిమిలర్ గా చేయమని చెప్పేసినాం.
ఈ వెంకటాపురం మండలంలో మాత్రానికి చాలా ఇబ్బంది అయితే ఉన్నది సార్.
మళ్ళీ
ఆ డబుల్ బెడ్రూమ్లు అయితే అసలు అస్తవ్యస్తంగా పడిపోయి ఉన్నాయి. ఆ డబుల్ బెడ్రూమ్ చుట్టూ కూడా మనకు అక్కడ నుంచి వీడియోస్ పంపించారు.
ఓకే,
సరే సార్, ఒకసారి మీరు లీవ్ అయిపోయిన తర్వాత వెళ్ళిన తర్వాత
అయిపోయా. నేను మండే నుంచి రెగ్యులర్ గా చేసేస్తాను.
సరే సార్, కొద్దిగా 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 స్పీడప్ చేయండి.
షూర్
మళ్ళీ ఒకసారి వాళ్ళ మీ కింద స్థాయి సిబ్బంది కూడా ఒకసారి మీరు రైట్ అండి, రైట్, thank you.
షూర్ షూర్, తప్పకుండా తప్పకుండా. ఓకే.
రైట్గా అక్కడ అధికారులే చెప్తా ఉన్నారు మరిగా లీవ్లో ఉన్నాడట సార్. మరి సార్ వాళ్ళు ఎవరో చనిపోయారని చెప్పి లీవ్లో ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి మేము కింద స్థాయి ఎవరైతే ఎంపీడీఓలు ఉన్నారో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ పంచాయతీ సెక్రటరీలు అందరికి కూడా మళ్ళీ మేము దానికి సంబంధించిన చర్యలు అన్ని కూడా చేపిస్తామని చెప్తా ఉన్నారు. చూడండి, వాళ్ళు చెప్తున్నటువంటి మాటలే, మనం కాదు. ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడారో మీరు చూడండి.
అది ములుగు జిల్లా వెంకటాపురం గ్రామం. ఈ ఎంగళరావుపేట గ్రామంలో ఇసుక జ్వరాలతోటి మేము చికాకు అవుతున్నాం బాగా. ఈ పంచాయతీ వాళ్ళు ఎవరు రావటం లేదు, బ్లీచింగ్ పౌడర్ లేరు, ఎత్తడం లేరు, ఆశా వర్కర్లు రావటం లేరు. ఎక్కడోళ్ళు అక్కడ చికాకు అవుతానండి. కాళ్ళ నొప్పులు బాగా, పేషెంట్లు ఇంటికి నలుగురు ముగ్గురు అవుతాను. ఇసుక జ్వరాలతోటి కాళ్ళ నొప్పులు అవుతానండి. ఎవరు పట్టించుకుంటారు మమ్మల్ని? హాస్పిటల్కి పోతే ఆడ ఈ పోయినాక మాత్రలు ఇస్తారు, తోలుతారు, మమ్మల్ని పట్టించుకుంటాను లేదు. సరిపోవటాలే. ఒకరిని ఒక కాళ్ళు కట్టుకోవాలి, అటోళ్ళు ఇటోళ్ళు మంది పేషెంట్లు పట్టించుకుంటారు. కింద పండుకుంటారు. కింద పండి ఆడ ప్లేస్ లేక ఆడ కింద పెట్టి గ్లూకోజ్ పెడతాను. చాలా ఘోరంగా పరిస్థితి ఉందండి. మీరు మమ్మల్ని పట్టించుకోవాలని కోరుకున్నాను.
కాళ్ళు బాగా నొప్పులు వచ్చినాయి, జ్వరాలండి. నాకు నెల వెళ్ళి 2 నెలలు వస్తుందండి. ఇంతవరకు అయితే మమ్మల్ని పట్టించుకునే ఎవరు లేరు.
గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే బెడ్లు లేవు, ఏం లేవండి. మాత్రలు ఇచ్చి పంపించారు. ఇప్పుడు నేను 2 నెలలు అవుతుంది. నువ్వు కుమారు పట్టుకొని గోడలు పట్టుకొని నడుస్తాను. అంటే ఒక మాత్ర ఇచ్చిన వాళ్ళు లేరు. వచ్చి ఏమన్నా మందు మాత్ర వేసి చూసే దోమల మందులు లేవు, ఒక దోమ తెరలు లేవు, ఏం లేవు అండి మా ఊళ్ళో. నేను దోమ తెరత అసలు ఊళ్ళో అసలు ఎట్లున్నాయంటే అట్లున్నాయండి దోమలు. పట్టించుకునే వాళ్ళు లేరు మా ఊళ్ళో. ఉండి పోయినా కానీ పట్టించుకోవట్లేరు. ఎడుకుంటాం ఇద్దరు ముగ్గురు ఒక దాంట్లో. మంత్రులు పట్టించుకునే లేరు, ఎమ్మెల్యే పట్టించుకునే లేరు, మా ఊళ్ళకి వచ్చిన వాళ్ళు లేరు, రోగాల గురించి పట్టించుకునే వాళ్ళు లేరండి. ఇట్లా మా ప్రజల్ని ఇట్లా.
ఓట్లప్పుడు వస్తారమ్మా, మళ్ళీ ఓట్లప్పుడు వస్తారు, పట్టించుకోవట్లేదు అంటారు కదా, మళ్ళీ ఓట్లప్పుడు మీ ఓట్లు అడగటానికి వస్తారు. ఇక మనం ఏం ఆలోచించకుండా ఓట్లు వేసేస్తాం కదా, ఇక ఆ ఓట్ల కోసం అయితే వస్తారు. వాళ్ళే చెప్తున్నారు పట్టించుకునే పరిస్థితి లేదు, ఇంటికి ఇద్దరు ముగ్గురు మంచం పట్టిండ్రు అని చెప్పి చెప్తా ఉన్నారు. మనం రాజకీయం చేస్తలేము, రాజకీయాలతో మాకు సంబంధం లేదు, మాకు ఎవరితో ఏ పార్టీతో సంబంధం లేదు, ఏ వ్యక్తులకు సంబంధించిన మనం కాదు. కానీ క్లియర్గా అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆరోగ్యం మనకి 100కి 100% ఇంపార్టెంట్. అక్కడ ఉన్నటువంటి మా రిపోర్టరు రావుల నరేంద్ర కుమార్ 100కి 100% అక్కడ పనిచేస్తా ఉన్నాడు. ఏజెన్సీ గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కష్టాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం, ఇగో అధికారులతో మాట్లాడి దాన్ని సాల్వ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. తద్వారా అంతే, లేకపోతే అక్కడ సీతక్క గారు, లేకపోతే ఇటు వస్తే tellam venkat rao గారు, అక్కడ ఉన్నటువంటి డిఎంఎన్హెచ్ఓ గారు, వీళ్ళెవరు మనకేదో శత్రువులు కాదు, లేకపోతే వాళ్ళ గురించి మనమేమో మాట్లాడతలేం. కాకపోతే మనం రాష్ట్ర ప్రభుత్వానికి, మనం రాష్ట్ర ప్రభుత్వంలో ఒక పొజిషన్లో మనం ఉన్నాం, ఒక ఎమ్మెల్యేగా ఉన్నాం, ఓ మంత్రిగా ఉన్నాం, ఓ జిల్లా అధికారిగా ఉన్నాం. అలాంటప్పుడు మరి ప్రత్యేకంగా ఏజెన్సీ ప్రాంతంలో మనం పనిచేస్తూ ఉన్నాం, అమాయకులైనటువంటి గిరిజన ప్రాంతాలలో మనం పనిచేస్తూ ఉన్నాం. వాళ్ళకి అవగాహన కల్పించాలా. వాళ్ళ ఒక్కరు చనిపోయినా కూడా ఇగో అది ప్రభుత్వ పనితీరుకి పరాకాష్ఠగా మిగులుతుంది తప్ప ఎంతవరకు మనం వాళ్ళ ఆరోగ్యాన్ని సంరక్షించేటటువంటి ప్రయత్నం చేయాలి. 100కి 100% మీరంతా కూడా మరి స్ట్రిక్ట్గా వార్నింగ్లు ఇవ్వండి. కింద ఉన్నటువంటి ఆ అధికారులకి కానీ లేకపోతే వైద్య సిబ్బందికి కానీ క్లియర్గా చెప్పండి, ఇగో ప్రజల ఆరోగ్యం మనకి మహాభాగ్యం, అవసరమైతే ఒక గంట ఎక్కువ పనిచేద్దాం, వాళ్ళు వచ్చినప్పుడు చిరాకు పడకుండా పనిచేసే కింద స్థాయి నుంచి కూడా డైరెక్ట్గా చెప్తా ఉన్నాం. మళ్ళొకసారి హాస్పిటల్లో ఉన్నటువంటి కింద స్లీపర్ దగ్గర నుంచి కూడా ఆ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి డాక్టర్ కూడా వచ్చేటటువంటి ప్రతి పేషెంట్ మీద కూడా మనం స్నేహపూర్వకంగా ప్రేమపూర్వకంగా ముందుకు పోవాలా. వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునేటి 100కి 100% మాత్రం పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ అధికారి అయినా సరే నిర్లక్ష్యం వహించినట్టయితే మాత్రానికి ఖచ్చితంగా ఇదే హైదరాబాద్లో వైద్య శాఖ సిబ్బందికి కూడా మనం రిటర్న్గా కంప్లైంట్ పెట్టడం కూడా జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా ఏజెన్సీ ప్రాంత ప్రజల కోసం మాత్రానికి వైద్య సిబ్బంది అంతా కూడా పనిచేయాల్సినటువంటి బాధ్యత మరి అక్కడ ఉన్నది.